హే హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అబ్రహం లింకన్ గారు ఎలా అన్నారు? ఒక అబద్ధం ఆడితే వంద అబద్ధాలు ఆడాల్సి వస్తుంది, అబద్ధాలు ఆడకూడదు అని అన్నాడు. కానీ మనవాళ్ళు వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమని అన్నారు. నిజం చెప్పేవాళ్ళు ద్వేషించబడే కాలం ఇది. అబద్ధం చెప్పేవాళ్ళు స్టార్లు అవుతున్న కాలం ఇది. ఈ రోజుల్లో మనుషుల యొక్క మనసును కాదు చూసేది, వాళ్ళు నటించే నటనను ఇష్టపడుతున్నారు. ప్రతి ఒక్కరూ మంచివాళ్లే, కానీ ఆ మంచితనం ఉన్నంత వరకే వాళ్ళ ఉపయోగం. అసలు ప్రమాదం ఏంటంటే నిజాయితీ గల మనిషి ఇక్కడ బుద్ధి లేనివాడిగా కనపడుతున్నాడు. నిజం మాట్లాడితే హేట్ వస్తుంది, అబద్ధం మాట్లాడితే ఫేమ్ వస్తుంది. ఈ రోజుల్లో సహాయం చేయడమే కాదు, ఎవరు చూస్తున్నారో కూడా చూసుకోవడం ముఖ్యమైపోయింది. ఈ రోజుల్లో ముఖంలో నవ్వు, మనసులో లెక్క. ఆధునిక జీవితంలో ఇదే జీవనశైలి. సోషల్ మీడియాలో సంతోషాన్ని చూపించడమే ఈరోజు సంతోషమైపోయింది. మంచివాళ్ళు ఎక్కువ కాలం గుర్తుండరు, నటించే వాళ్ళు మాత్రమే ట్రెండింగ్లో ఉంటున్నారు. పొగరుగా ఉన్న వాళ్లకు ఫాలోవర్స్ ఎక్కువగా ఉంటున్నారు, నిజాయితీగా ఉన్న వాళ్ళకి అనుభవాలు మాత్రమే మిగులుతున్నాయి. కవి ఇలా అన్నాడు, తన కోపమే తన శత్రువు అని. మరి మనలో ఉన్న కామ, క్రోధ, మదమత్సర్యములు, ఈర్ష్య, ద్వేషం ఇవన్నీ మన మిత్రులా? కోపం తన శత్రువు అంటారు, కానీ చాలాసార్లు నిజం చెప్పడానికి ధైర్యాన్ని ఇచ్చేది ఆ కోపమే. కామ, క్రోధ, మదమత్సర్యములు, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఇవన్నీ మనలో ఉంటాయి, కానీ ప్రపంచం మాత్రం చెడిపోయింది అని అంటాం. శత్రువులు బయట నుండి ఎక్కడి నుంచో రారు, మనలో నుండే, మన లోపల నుండే వచ్చి మనల్ని ముంచేస్తూ ఉంటారు. మన శత్రువులు ఎవరో కాదు, మనలో ఉన్న చిన్న చిన్న లోపాలే పెద్ద యుద్ధాలు చేయడానికి సిద్ధపడతాయి. ప్రపంచం గెలవడం కంటే మనలో ఉన్న ఈ చిన్న చిన్న లోపాలు, కామ, క్రోధ, మదమత్సర్యాలు, ఈర్ష్య, ద్వేషాలు, వీటిని గెలవడం కష్టం. నిజమైన ధైర్యం అంటే మనలో ఉన్న ఈ యొక్క లోపాలను గెలవడమే. ప్రతి మనిషి రెండు యుద్ధాలు చేస్తాడు. ఒకటి ప్రపంచంతో యుద్ధం చేస్తాడు, రెండు తనలో ఉన్న చీకటి కోణాలతో యుద్ధం చేస్తాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఒక లైక్ చేయండి. ఈ చెప్పిన కొటేషన్లో ఏ కొటేషన్ మీకు బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఛానల్ ఇప్పుడు కనుక చూస్తున్నవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.